ఇండియా అఫ్గానిస్తాన్ మధ్య మూడో టీ ట్వంటీ సందర్భంగా అఫ్గాన్ సీనియర్ ప్లేయర్ మహ్మద్ నబీపై మన కెప్టెన్ rohit sharma serious అయ్యాడు. దానికి కారణం కూడా ఉంది. మ్యాచ్ టై అయి సూపర్ ఓవర్కు వెళ్ళింది కదా. తొలి సూపర్ ఓవర్లో అఫ్గాన్ మొదట బ్యాటింగ్ చేసింది. ఆఖరి బాల్కు ముఖేష్ వేసిన యార్కర్ను ఆడలేక నబీ మిస్ చేశాడు. కీపర్ చేతుల్లోకి బాల్ వెళ్ళింది. ఈలోగా బై కోసం ప్రయత్నించారు. Keeper Sanju Samson non striking end వైపు రనౌట్ కోసం ప్రయత్నించాడు. కానీ దారిలో నబీ ప్యాడ్స్ను తాకి బాల్ డిఫ్లెక్ట్ అయింది. సాధారణంగా బ్యాటర్కు బాల్ తగిలి పక్కకు వెళ్తే వాళ్లు మళ్లీ పరుగులు తీయరు. కానీ నిన్న నబీ అలా చేయలేదు. లాంగాన్ దాకా బాల్ వెళ్లిపోవడం గమనించి ఇంకో రెండు పరుగులు తిరిగేశాడు. దీనిపైనే రోహిత్కు కోపమొచ్చింది. నీ ప్యాడ్కు తగిలే బాల్ పక్కకు వెళ్ళింది కదా, అలా ఎలా రన్స్ తీస్తావు అని ప్రశ్నించాడు. దానికి నబీ తన వాదన వినిపించినట్టే ఉన్నాడు. కాని రోహిత్ దాంతో సంతృప్తి చెందలేదు. చాలా కోపంగానే అక్కడ్నుంచి పక్కకు వచ్చేశాడు. కాని చివరకు ఏమైంది? తొలి సూపర్ ఓవర్ కూడా టై అయింది. రెండో దాంట్లో భారత్ మ్యాచ్ గెలుచుకుంది. మనం మ్యాచ్ గెలిచాం కాబట్టి సరిపోయింది. కాని లేకపోతే స్పిరిట్కు వ్యతిరేకంగా నబీ తీసిన ఈ రెండు పరుగులే మరింత వివాదంగా మారేవి. ఈ రెండు పరుగులే తీయకపోయి ఉండుంటే అసలు రెండో సూపర్ ఓవరే ఉండేది కాదేమో.